రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు అండి. అలాగే మీరు చూసినటువంటి గేదె రెండో అయితే ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. గేదెపై శరీరం కూడా మెత్తన గేదెపై అండి, మంచి క్వాలిటీ గేదె అండి.
బుర్నాకాశి
ప్రస్తుతానికి శివుడిదండి, వారం రోజుల్లో డెలివరీ అయిపోద్దండి. అలాగే రైతులకు నేను చెప్పింది ఏంటంటే అన్ని డైరీ ఫామ్లు అండి, కానీ ఏంటంటే రకం క్వాలిటీ చూసుకొని గేదెలు తీసుకోండి. రైతులకు నేను చెప్పింది ఏంటంటే మేము వీడియో పెట్టాం ఏదో మీరు చూసారన్న మాట కాదండి. మీరు వీడియోలో పెట్టిన గేదె ఉందో లేదో కూడా వీడియో కాల్ చేసి నాకు వీడియో కాల్లో చూపించమన్నా కూడా గేదెని నేను వీడియో కాల్లో చూపించానండి మీకు.
డౌన్ కట్ తిరుగు. ఆ డౌన్కి వెళ్ళి నుంచి ఇలా పైకి తిరిగి లోనకి తిరిగి
ఆ రైతులందరూ కూడా నేను చెప్పిన విషయం గమనించుకొని
ఆ పైన తిరుగు తిరుగు.
రైతులు తీసుకురావచ్చండి. అలాగే మీరు ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చారు అన్న, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుద్ది ఏంటంటే మీరు రైతులు 5 గేదెలు లోపల తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మీదే పడుతుందండి.
అది
5 గేదెలు పైన తీసుకుంటే కానీ ట్రాన్స్పోర్ట్ ఉచితమండి.
ఆగి
అది కూడా చెప్తున్నానండి. ఏంటంటే మీరేమంటారు అన్న ట్రాన్స్పోర్ట్ కూడా ఉచితం కాదంటారు. నేను అందుకనే వివరంగా చెప్తున్నానండి మీకు. 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మీదేనండి. 5 దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ నాదండి. అలాగే డైరీ ఫామ్లో కూడా గేదెను కూడా మీరు ఒకసారి వీడియో కాల్ చేసుకొని వీడియో కాల్లో గేదె ఉందో లేదో చూసుకొని అప్పుడు బయలుదేరి రండి.
తిరుపతి.
నేనేదో వీడియో పెట్టాను మీరు చూసారన్న మాట మనకు వద్దండి. రైతులందరూ కూడా గమనించుకొని అలాగే మా ఛానల్లో మంచి మంచి గేదెల వీడియోలు మీకు పంపడం జరుగుతుందండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel.